హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో పంచలోహంలో కొత్తగా వచ్చిన రింగ్స్, అలాగే అన్పాలిష్డ్ తాళీ చైన్స్, పాలిష్డ్ తాళీ చైన్స్తో పాటు మరికొన్ని కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఫ్రెండ్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కలెక్షన్స్ రెగ్యులర్గా మీకు వస్తూనే ఉంటాయి. అండ్ ఆఫర్స్ కూడా ఉంటాయి, రెగ్యులర్గా డిస్కౌంట్స్ ఉంటాయి, ఫ్రీ గిఫ్ట్స్ ఆఫర్స్ ఉంటాయి. అండ్ మన స్టోర్ లొకేషన్ వచ్చేసి Guntur గుజ్జనగుండ్ల ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళే రోడ్లో జేకేసీ కాలేజీ దగ్గర కరెక్ట్గా Sampradaya hotel ఉంటుందండి. కాలేజ్ దగ్గరే, కాలేజీకి ఆపోజిట్. అంటే ఒకవైపు రెండు వైపులా ఉంటుందండి college. But P G college, P G course college అని ఉంటుంది జేకేసీ కాలేజ్. దాని పక్కనే క్యాంటీన్ ఉంటుందండి, కాలేజీ క్యాంటీన్. ఆ క్యాంటీన్ ఆపోజిట్ రోడ్లో అనమాట. లేదంటే ఇంకో కాలేజ్ ఉంటుంది, ఇటువైపు ఉన్న కాలేజీకి ఆనుకున్న రోడ్డు అనమాట. ఆ రోడ్లోనే మనకి స్టార్టింగ్ జిరాక్స్ పాయింట్లు అవన్నీ ఉంటాయి. వాటి తర్వాత మన షాపు టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సెవెన్ థర్టీ వరకు. సండే మాత్రం మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు టైమింగ్స్ అయితే ఆఫ్లైన్ షాపింగ్ చేసుకోవచ్చు. అండ్ మన దగ్గర హోల్సేల్ కూడా అవైలబుల్ ఉంది. ఎవరైనా పంచలోహంలో స్టార్ట్అప్ చేయాలి, స్టార్ట్అప్ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు మనల్ని కాంటాక్ట్ అవ్వండి. మంచి డిస్కౌంట్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. అండ్ Instagram page కూడా ఫాలో అవ్వండి. Spurthy latest collection same నేమ్తో ఇన్స్టా పేజ్ ఉంది. అలాగే వెబ్సైట్ కూడా ఉంది, W W W dot Spurthy latest collections dot in. So ఇవన్నీ రెగ్యులర్గా చెప్పేవే, కాకపోతే ప్రతి వీడియో కూడా కొత్త వాళ్ళు చూస్తూనే ఉంటారు కాబట్టి every video every day two videos వస్తాయి. టూ వీడియోస్ కొత్త వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు కాబట్టి కొత్త వాళ్ళ కోసం ఇవన్నీ చెప్తున్నాను. అండ్ ఆల్రెడీ మన దగ్గర పర్చేస్ చేసిన వాళ్ళు, మన కలెక్షన్స్ నచ్చిన వాళ్ళు కంపల్సరీ కామెంట్ సెక్షన్లో మీ విలువైన రివ్యూస్ తెలియజేసి కొత్త వాళ్ళు పర్చేస్ చేసుకోవడానికి అండ్ మన ఛానల్ గ్రోకి సపోర్ట్ చేయండి. కంపల్సరీ లైక్ చేయండి వీడియోని చూసి వెళ్ళిపోకుండా. అండ్ వెబ్సైట్ వచ్చేసి W W W dot Spurthy latest collections dot in వెబ్సైట్లో కొత్త మోడల్స్ అన్ని చెక్ చేసుకోవచ్చు. అండ్ ఇన్స్టా నేమ్ కూడా సేమ్ spurthy latest collections వస్తుంది. And YouTube same Spurthy latest collections అని వస్తుంది. సో ఇవన్నీ ఫాలో అవ్వండి. పంచలోహంలో బెస్ట్ డిజైన్స్ అయితే మీకు ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి. అండ్ మన ఓన్ హ్యాండ్మేడ్ డిజైన్స్ కూడా వస్తున్నాయి కాబట్టి సో అవి కూడా ఫాలో అవుతూ ఉండండి. కస్టమైజేషన్స్ కూడా ఉన్నాయి, బట్ ప్రయారిటీని బట్టి టైంని బట్టి కస్టమైజేషన్స్ అనేవి చేయడం జరుగుతుంది. ఓకేనా? సో ఇప్పుడైతే పంచలోహంలో అన్పాలిష్డ్లో కొంచెం గ్రాండ్గా నిండుగా ఉండేలాగా ఇయర్ ఫింగర్ రింగ్స్ అయితే తెప్పించాను. చాలా బాగున్నాయండి. సో ఇది వచ్చేసి మనకి లక్ష్మీ అమ్మవారి రింగ్ అండి. సో లక్ష్మీ అమ్మవారి రింగ్ చుట్టూతా అన్కట్ స్టోన్స్, పంచలోహం, ప్యూర్ పంచలోహం విత్ అన్పాలిష్ అండి. ఇది పాలిష్ కాదు, ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్లో వస్తుంది. చాలా చాలా బాగుందండి. ఇందులో రూబీ అండ్ వైట్ వచ్చింది, అలాగే రూబీ అండ్ గ్రీన్ అండి. ఓకేనా? సో త్రీ కాంబినేషన్స్ వచ్చాయి. ఎంత డీటెయిలింగ్ ఉందో చూడండి మనకి లక్ష్మీ అమ్మవారు కంప్లీట్గా. అండ్ సైడ్స్ కూడా ఇలా మనకి డిజైన్ అయితే ఇచ్చారు. చాలా చాలా బాగున్నాయి. అండ్ సైజెస్ వచ్చి మనకి అప్ టు ట్వంటీ వరకు ఉంటుందండి సైజెస్. ఓకేనా? సో థర్టీన్ నుంచి థర్టీన్ నుంచి ట్వంటీ వరకు సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. దాని ప్రకారం చూసుకొని తీసుకోండి. మరీ చిన్న సైజెస్ లేవు, మరీ పెద్ద సైజెస్ లేవు, అన్నీ కూడా మీడియం సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, eight one four three two six eight nine two one. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Four fifty rupees free shipping అనమాట. ఇది ruby and white combination. And తర్వాత ఇందులోనే మనకి రూబీ అండ్ గ్రీన్ కాంబినేషన్ కూడా అవైలబుల్ ఉంది. సో సేమ్ ప్యాటర్న్లో వస్తుందన్నమాట.
ఓకేనా? అన్పాలిష్డ్ ఇంకా మీకు లైఫ్ టైం ఒక గోల్డ్ పీస్ లాగా ఉంటుంది. అసలు ఫినిషింగ్ అయితే చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. Just four fifty rupees free షిప్పింగ్తో వచ్చేస్తుంది. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Four fifty rupees free shipping. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి వెంకటేశ్వర స్వామి రింగ్ అండి. వెంకటేశ్వర స్వామి రింగ్స్లో మొత్తం కూడా ఫోర్ టైప్స్ తెప్పించాను. చాలా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మనకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇవి కూడా అంతే మీకు ఇవి వచ్చేసి మనకి అప్ టు ట్వంటీ ఫైవ్ వరకు సైజెస్ ఉన్నాయండి. ట్వంటీ ఫైవ్ నెంబర్ వరకు సైజెస్ ఉన్నాయి. అంటే లాస్ట్ సైజ్ వచ్చేసి ఎయిటీను అలా ఉంటుందండి. ఎయిటీను సెవెంటీను అలా ఉండి ఎండింగ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ వరకు ఉంటుందన్నమాట సైజు. అన్పాలిష్డ్ మెటల్ కూడా మనకి ఇంకా రా మెటీరియల్ ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్తో వస్తుంది. చాలా బాగున్నాయి. అండ్ చూస్తే కనుక ఇంకా మనం గోల్డ్లో చేయించుకున్నట్లే ఉన్నాయి. శాంపిల్ శాంపిలే తెప్పించానండి. అంటే మనకి పెద్ద సైజెస్ కదా, ఎంతవరకు నడుస్తాయి అనేది తెలియదు కాబట్టి శాంపిల్స్ తెప్పించాను. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. సో ఏదైనా ఏ మోడల్ అయినా సరే మీకు five fifty rupees free shipping పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Five fifty free shipping all over India, మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకేనా? అండ్ తర్వాత వచ్చేసి మనకి వెంకటేశ్వర స్వామిలోనే ఇది ఒక మోడల్ అండి. ఇవన్నీ కూడా కళ్యాణ స్వామి రింగ్ అంటారు. కళ్యాణ వెంకటేశ్వర స్వామి రింగ్. సైడ్స్ వచ్చేసి సేమ్ ఇప్పుడు మనకి ఇందాక లక్ష్మీదేవికి వచ్చినట్లే ఇక్కడ కూడా డిజైన్ వచ్చింది. అండ్ ఇక్కడ మాత్రం పెద్ద వచ్చింది అనమాట. మనకి మొత్తం కూడా ఇలా గోల్డ్లో డిజైన్స్ ఎలా ఉన్నాయో అలా వచ్చాయండి. చాలా బాగున్నాయి. ఇందులో మనకి త్రీ కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. Ruby, ruby white and ruby sorry white green combinations. ఈ త్రీ కాంబినేషన్స్ అయితే వచ్చాయి. చాలా చాలా బాగున్నాయండి. రియల్ గోల్డ్ లాగా ఉన్నాయన్నమాట. సో ప్రైస్ వచ్చేసి ఈచ్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. ఇందులో మీకు ఏది కావాలి అనేది టిక్ మార్క్ చేయండి. టిక్ మార్క్ చేసి మీకు ఏది కావాలో పర్టికులర్గా అది టిక్ మార్క్ చేసి స్క్రీన్ షాట్ అయితే ఇవ్వండి. Five fifty free shipping each one. Sizes వచ్చేసి సెవెంటీన్ ఆర్ ఎయిటీన్ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు అవైలబుల్ ఉన్నాయి sizes. Five fifty rupees each one. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. అసలు రియల్ గోల్డ్ ఎలా ఉందో అలా ఉందండి. ఇంకా వాడే కొద్దీ ఇంకా షైన్ వస్తూ ఉంటుంది. సూపర్గా ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. డీటెయిలింగ్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. Just five fifty rupees each one. మీకు ఏది కావాలో అది టిక్ మార్క్ చేసి వాట్సాప్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ మనకి బ్లాక్ బీడ్స్లో ఈ మోడల్ నేను మళ్ళీ రీమేక్ చేయించాను. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి ఇది. Eight fifty rupees free shipping. ఇక్కడ ఏంటంటే ఇలా టూ లైన్స్ వచ్చేసి మధ్యలో మనకి చంద్రహారం చైన్ వస్తుంది. చంద్రహారము మిషన్ మేడ్ అనమాట ఇది. ఓకేనా? తర్వాత ప్లెయిన్ బ్లాక్ బీడ్స్ అయితే తీసుకొని అట్లా మనం ఓన్గా మేక్ చేయించిన డిజైన్ అనమాట. తర్వాత మనకి పంచలోహం డాలర్, డాలర్ కూడా పంచలోహమేనండి. టోటల్గా మనకి పంచలోహంతో వస్తుంది. చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ ఇది కూడా మన ఓన్ మేకింగ్. లెంత్ చూసుకున్నట్లయితే ట్వంటీ టూ ఇంచ్ లెంత్ వరకు ఉంటుంది. ట్వంటీ టూ ఇంచ్ లెంత్ వరకు ఉంటుంది. ఇందులో రూబీ గ్రీన్ రూబీ డాలర్ ఒకటి అటాచ్ చేశాను. గ్రీన్ వైట్ కాంబినేషన్లో డాలర్ ఒకటి అటాచ్ చేశాను. చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది. ట్వంటీ టూ ఇంచ్ లెంత్లో వస్తుంది. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. వెరీ యూనిక్ కలెక్షన్ అనమాట. చాలా యూనిక్ కలెక్షన్, చాలా బాగుంటుంది. ఇది మన ఓన్ హ్యాండ్మేడ్ డిజైన్. మీకు ఎన్ని పీసులు కావాలి అన్నా నేను అందిస్తాను. హోల్సేల్లో బల్క్గా ఒక థర్టీ ఫార్టీ పీసెస్ కావాలి అన్నా అందిస్తాను. Eight fifty rupees free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ప్యూర్ పంచలోహం విత్ మైక్రోగోల్డ్ పాలిష్తో వస్తుంది. డాలర్ కూడా చూడండి చాలా బాగుంది. జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ. ఓకేనా? సో తర్వాత ఇది కూడా మనకి గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్లో వస్తుంది. Eight fifty rupees free shipping అండి. ఇది కూడా కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. ఓకేనా?
Eight fifty free shipping. So green and white కాంబినేషన్లో ఉంటుంది. మధ్యలో చంద్రహారం వచ్చేస్తుంది. ఇదంతా కూడా ఇట్లా బ్లాక్ బీడ్స్ కాంబినేషన్ వస్తుంది. చాలా బాగుంటుందండి, చూడటానికైతే చాలా యూనిక్గా ఉంటుంది ప్యాటర్న్ అనేది. Eight fifty free shipping. Screen shot తీసుకొని వాట్సాప్కి పంపించి ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది మేక్ చేయడం చాలా టఫ్ ఇష్యూ అండి, ఓకేనా? సో మనకి ఈ చంద్రహారం మధ్యలో నుంచి మళ్ళీ బ్లాక్ బీడ్ తీసుకొని యాడ్ చేసుకొని లెంత్ వైజ్గా చెక్ చేసుకొని ఇదంతా చాలా టఫ్ వర్క్ మన వర్క్షాప్లోనే చేయించాను. చాలా బాగుంది. Just eight fifty rupees free shipping. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ తర్వాత అన్పాలిష్లో వంకీ రింగ్ తెప్పించాను. ఇది కూడా బాగుంది. ఫోర్ ఫిఫ్టీ రూపీస్, కొత్త మోడల్ అనమాట. అన్పాలిష్లో స్టోన్స్ సూపర్గా ఉంటుంది అసలు, పెట్టుకుంటే చాలా బాగుంది. కళ్యాణ పుంగరం అంటారు. ఇలా అండ్ బాగుంది, ఫ్లెక్సిబిలిటీ ఉంది. అండ్ లుక్ కూడా చూడండి, రియల్ గోల్డ్ లాగా సూపర్గా ఉంటుంది అసలు. స్టోన్ క్వాలిటీ కూడా చూడండి, ఓకేనా? So four fifty rupees free షిప్పింగ్తో వచ్చేస్తుంది. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Four fifty free shipping. Eight one four three two six eight nine two one is the WhatsApp enquiry number. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. నెక్స్ట్ మీకు బాల్స్లో రాణిహారం, బాల్స్లో రాణిహారం చేయించాను. విత్ ఇప్పుడు వస్తుంది కదా మనకి గోల్డ్లో కూడా, మీరు గమనించారో లేదో. సో డాలర్కి వచ్చేసి అనా మీనాకారి వర్క్ అంటారు. సో మీనాకారి వర్క్తో డాలర్ చేయించి డాలర్ మనం డాలర్స్ విడిగా తీసుకొని దాని మీద మీనాకారి వర్క్ చేయించామండి. ఇప్పుడు అన్నిటికీ వస్తున్నాయన్నమాట. గోల్డ్లో బాగా ట్రెండ్ అవుతుంది ఈ మీనాకారి వర్క్ అనేది. సో అదే డాలరు. అండ్ ఇది మనకి పంచలోహంలో మిషన్ మేడ్ బాల్ చైన్ అనమాట. త్రీ లైన్స్ ఇది, ఇట్లా త్రీ కనెక్టర్స్. ఇది మనం ఓన్గా చేసిందేనండి, కంప్లీట్గా ఓన్గా చేసింది. ఓన్ మీన్స్ ఏంటి అంటే మన దగ్గర ఇవి లైన్స్ విడిగా ఉంటాయి. అండ్ ఈ కనెక్టర్స్ విడిగా తీసుకొని కనెక్టర్స్ విత్ చైన్ విడిగా తీసేసుకుంటాము. అంత రా మెటీరియల్ మనమే తెప్పించుకొని ఎలా కావాలి అనుకుంటే అలా డిజైన్ చేసుకుంటామండి, ఓకేనా? సో డాలర్ కూడా నేను విడిగా తెప్పించుకొని, యాక్చువల్గా పంచలోహంలో రాదండి. సో మనం ఏంటంటే మొత్తం కూడా పంచలోహంలో డాలర్స్ తీసుకొని కింద గోల్డ్ బాల్స్ కూడా స్టోన్స్ తీసేసామండి. స్టోన్స్ ఉంటే మనకి అంటే ఈ గోల్డ్ బాల్స్కి తగ్గట్టుగా స్టోన్స్ ఉంటే బాగోదు, లుక్ బాగాలేదు. అందుకని చెప్పేసి అవి తీసేసి ఈ బాల్స్ అయితే ఈ డిజైనర్ బాల్స్ అయితే అటాచ్ చేయించుకొని తర్వాత ఈ డాలర్స్ అన్నీ కూడా మనము మీనాకారి వర్క్కి ఇప్పుడు వస్తున్నాయి కదా, సో అక్కడ మనము మీనాకారి వర్క్ చేయించుకొని తెచ్చుకున్నాము. చాలా బాగున్నాయి. బట్ నేను శాంపిల్స్ తెప్పించాను, జస్ట్ త్రీ పీసెస్ తెప్పించాను. మూవింగ్ ఎలా ఉంటుంది అనేది. ఇవి వచ్చేసి మనకి పంచలోహం లైట్ వెయిట్ బాల్స్. మనకి ఇప్పుడు బాల్ చైన్స్ ఉన్నాయి కదా గుండ్లమాలలు, సో ఆ బాల్స్ అనమాట. అండ్ విత్ బ్యాక్ చైన్ వస్తుంది. సో పార్టీ వేర్ యూజ్ చేసుకున్న ఐటమ్ యూజ్ చేసుకునే ఐటమ్ కాబట్టి డెఫినెట్లీ మీకు ఇయర్స్ ఆఫ్ ఇయర్స్ అయితే లైఫ్ టైం ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసి మీకు ట్వెల్వ్ నైంటీ రూపీస్ పడుతుందండి. ట్వెల్వ్ నైంటీ రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. మీనాకారి వర్క్ డాలర్ చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. ట్వెల్వ్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. సో నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పంపించి ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి, ఓకేనా? ఎటు మనకి నక్షి డిజైన్స్ అన్నీ కూడా సప్లై చేసే డీలర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళ దగ్గరికి పంపించి డాలర్స్ మీద మొత్తం కూడా వేయించలేదండి. జస్ట్ ఇక్కడ పికాక్స్ కానీ లక్ష్మీ అమ్మవారి దగ్గరే మనము మీనాకారి వర్క్ అనేది చేయించాము, ఓకేనా? సో చాలా చాలా బాగుంది. Twelve ninety rupees free shipping. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సూపర్గా ఉంది. అండ్ లెంత్ కూడా మనకి విత్ బ్యాక్ చైన్తో ట్వంటీ ఎయిట్ ఇంచ్ వరకు వస్తుంది, ఓకేనా? సో తర్వాత మన ఓన్ కస్టమైజేషన్లో ఇవి నేను చేయించానండి, మన దగ్గర ఉన్న మంచి క్వాలిటీ కట్టుతీగతో. ఓకేనా? సో పంచలోహం పాలిష్ కట్టుతీగతో మన మేము చేసామన్నమాట ఇవి. అంతకుముందు ఏంటంటే మనం మామూలుగా ఇది కట్టుతీగ కూడా మీరు గమనించవచ్చు, చాలా స్ట్రాంగ్గా ఉంది ఇది పంచలోహంది కాబట్టి. అంతకుముందు మనం ఇవి ఫ్యాన్సీలో తెప్పించాము. ఓకేనా? సో ఇవి వచ్చేసి మనకి ఇప్పుడు పంచలోహం కట్టుతీగ నల్లబడదండి. మీరు రెగ్యులర్గా వేసుకున్న డెఫినెట్లీ వన్ ఇయర్ దాకా పాలిష్ అయితే గ్యారంటీ వస్తుంది. చాలా బాగుంది. ఇందులో రెడ్, గ్రీన్, బ్లాక్ త్రీ చేయించాను. ఇది మన ఓన్గా చేసిందే. ఓకేనా? సో ఇవి కూడా అంతే శాంపిల్స్ చేయించానండి. చాలా టఫ్ వర్క్ ఇది కూడా మన వర్క్షాప్లో చేసింది. ఓకేనా? సో రెడ్ క్రిస్టల్స్ అండ్ కట్టుతీగ, ఇక్కడ రింగ్స్ అంటారు. సో ఈ రింగ్స్ మొత్తం కూడా అటాచ్ చేసేసి చేయించాము. చాలా చాలా బాగుంది. ఇది లెంత్ వచ్చేసి ఎయిటీన్ ఇంచ్ లెంత్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ఫైవ్ నైంటీ రూపీస్ అండి. సో మిషన్ మేడ్ కట్టుతీగ కాబట్టి మనకి కాస్ట్ అనేది తక్కువకే వచ్చేస్తుంది, రీజనబుల్గానే వస్తుంది. మామూలుగా అయితే గ్రామ్ చెప్పాను కదండి సిక్స్ హండ్రెడ్ ఉంటుంది. ఒరిజినల్ అంటే మిషన్ మేడ్ కాకుండా హ్యాండ్ మేడ్లో ఒరిజినల్ కట్టుతీగ గ్రామ్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఇదేంటంటే మనకి మిషన్ మేడ్లో కొంచెం తక్కువ కాస్ట్కి వచ్చేస్తుంది అనమాట. ఫైవ్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. ఇది వచ్చేసి maroon crystal beads, maroon red crystal beads అండి. సో మీకు వీడియోలో కనిపిస్తుంది, క్లియర్గానే కనిపిస్తుంది. Five ninety free shipping. ఇందులోనే బ్లాక్ ఉంది, గ్రీన్ ఉంది, అన్నీ తెప్పించాను, చేయించాను. శాంపిల్ శాంపిల్సే చేయించామండి. సో ఇంకా విడిగా చేయించాలి. విడిగా ఇట్లాంటి బల్క్ వాటికి మళ్ళీ ఒక వర్కర్ని తీసుకోవాలి. ఇక్కడ ఉన్న టైంకి అయితే సరిపోవడం లేదు. సో ఇది వచ్చేసి మనకి green, five ninety free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. గ్రీన్ క్రిస్టల్స్తో వస్తుంది, చాలా బాగుంటుంది. Five ninety free shipping. Quality చూసుకోవచ్చు మీరు, అంతకుముందు తీసుకున్నది ఇప్పటిది కంపేర్ చేసుకుంటే కనుక ఇది చాలా మంచి క్వాలిటీగా వచ్చింది. అండ్ ఎక్కువ రోజులు కూడా మీకు లైఫ్ వస్తుంది. స్ట్రాంగ్నెస్ ఉందన్నమాట. తీగ స్ట్రాంగ్నెస్ అండి, తీగ చాలా స్ట్రాంగ్గా ఉంది కట్టు తీగ. ఎయిటీన్ ఇంచ్ కానీ ట్వంటీ ఇంచ్ లోపు కానీ ఉంటుంది. సో ఇది వచ్చేసి black one, five ninety free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Five ninety free shipping, black one. Next మీకు పాలిష్డ్ తాళీ చైన్స్లో, పాలిష్ కాదు ఫస్ట్ అన్పాలిష్ చూపిస్తాను. సో అన్పాలిష్లో వచ్చేసి మనకి గోధుమ గింజల మోడల్ అంటారు కదా, సో ఇవి వచ్చాయండి. ఇది వచ్చేసి మనకి price two thousand five hundred free shipping. Pure అండి, ఇది ప్యూర్ అన్పాలిష్డ్ తాళీ చైన్, గోధుమ గింజల మోడల్, గోధుమ గింజల మోడల్ అండి. అదే భారతీ చైన్ అయితే మీకు కొంచెం కాస్ట్ తగ్గుతుంది, ఒక three to four hundred cost అనేది రెడ్యూస్ అవుతుంది. ఇదేంటంటే గోధుమ గింజల మోడల్, అందులో కూడా టూ వేరియేషన్స్ వచ్చాయి. దీనికి ఏంటంటే ఈ గోధుమ గింజ మీద మీకు డిజైన్ వస్తుంది, గమనించారా? గోధుమ గింజ మీద డిజైన్ వస్తుంది. ఇంకొకటి ఏంటంటే ప్లెయిన్ వస్తుంది. సో ఈ టూ ఉన్నాయి, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి, అన్పాలిష్డ్. మీరు ఇంకా మీ ఒంట్లో వేడికి దీనికి వారంటీలు గ్యారంటీలు ఏమీ ఉండవు. సో నేను చెప్పింది జాగ్రత్తగా వినండి. ఇదేంటంటే అన్పాలిష్డ్, ఇది కంప్లీట్గా మీ బాడీలో ఉన్న టెంపరేచర్ని బట్టి వర్క్ చేస్తుంది. మీ బాడీలో ఓవర్ హీట్ ఉందనుకోండి, ఆ ఓవర్ హీట్ వేడి చేసినప్పుడు ఇది నల్లబడుతుంది. అప్పుడు మీరు కుంకుడుగాయ రసంతో కానీ చింతపండుతో కానీ క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదు అంటే మనకి ఒంట్లో వేడి లేకుండా నార్మల్గా ఉంటే ఇది కూడా మంచి షైనింగ్ వస్తూ ఉంటుంది గోల్డ్ లాగా. మీరు స్నానం చేసే కొద్దీ, ఇది తడిచే కొద్దీ, దీనికి సోప్ తగిలే కొద్దీ ఇంకా షైన్ వస్తూ ఉంటుంది. అంతేకాని దీనికి వారంటీలు గ్యారంటీలు ఏమీ ఉండవు. ఇంకొకటి, సాల్ట్ వాటర్ అయినా కానీ ఇది పనిచేస్తుందో లేదో తెలీదు. సాల్ట్ వాటర్కి ఇది ఎలా వర్క్ చేస్తుందో కూడా తెలీదు. కొంతమంది వాటర్కి సరిపోతుంది అంటే స్నానం చేసేటప్పుడు అన్పాలిష్డ్ తీయాల్సిన అవసరం లేదు, రెగ్యులర్గా లైఫ్ టైం ఉంచుకోవచ్చు. బట్ సాల్ట్ వాటర్ కూడా ఇది కొంచెం ఏదైనా నల్లబడితే చింతపండుతో తోముకొని అదొక రెమెడీ అంతే. ఇంకా దీనికి వారంటీలు గ్యారంటీలు ఏమీ ఉండవు. ఇంత కాస్ట్ పెట్టామండి ఇది నల్లబడింది అని చెప్తే అది మా గ్యారంటీ కాదు, ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను మీకు. మీరు కొంతమంది ఏంటంటే అన్పాలిష్డ్ వాడి ఉంటారు, వాళ్ళ బాడీకి సెట్ అయి ఉంటుంది. సో అటువంటి వాళ్ళైతే చక్కగా తీసుకోవచ్చు. సో కొత్తగా ట్రై చేయాలి అనుకున్న వాళ్ళు ఓవర్ హీట్ బాడీస్ అయితే కనుక కొంచెం ఆలోచించి తీసుకోండి. లేదు మావి నార్మల్ బాడీసే, మామూలుగా అయినా మనకి వెండి పట్టీలు పెట్టుకున్న నల్లబడుతూ ఉంటాయి వేడి వల్ల. సో అలాంటి అలాంటి వాళ్ళు ఏంటంటే కొంచెం ఆలోచించి తీసుకోండి. ఆ సమస్య లేని వాళ్ళు చక్కగా తీసుకోవచ్చు, ఆలోచన ఇంకా ఆలోచించే పని ఉండదు. సో ఈ రెండు మోడల్స్ అయితే ఉన్నాయి. నేను చెప్పాల్సింది క్లియర్గా మీకు అర్థమైంది అనుకుంటున్నాను, నేను చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి. సో ప్రైస్ మాత్రం తగ్గదండి. అసలు ఇప్పుడు అన్పాలిష్డ్ తాళి చైన్స్కి ఎంత డిమాండ్ ఉందో చెప్పలేను. మనం వెండర్స్ దగ్గర ఒక పది పీసులు ఆర్డర్ పెడితే కనీసం రెండు నెలలకు కూడా రావట్లేదు, అంత డిమాండ్ ఉంది. అంత ఇదేంటంటే అసలు వాళ్ళు వెండర్స్ కూడా అన్పాలిష్డ్ చేయడానికి ఇష్టపడట్లేదు. ఓకేనా? అంత హ్యాండ్, ఇదంతా కూడా హ్యాండ్ మేడ్ కాబట్టి ఒక్క చైన్ ఒక రోజంతా కూర్చుంటే అవుతుంది. సో అందుకే ఒక పది పీసులు ఆర్డర్ ఇచ్చినా దాదాపు నెల రోజులు రెండు నెలలు అలా టైం పట్టేస్తుందండి. సో అందుకని చెప్పేసి ఎక్కువగా స్టాక్ అయితే రాలేదు, ఒక సిక్స్ పీసెస్ వచ్చాయి. అందులో కూడా ఇదొక త్రీ పీసెస్ ఇదొక త్రీ పీసెస్ ఉన్నాయి. Two thousand five hundred free shipping అండి ఈచ్ వన్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఇందులో రెండు ఒక రెండు ఒక దగ్గరే పెడుతున్నాను, ఎందుకంటే మీరు అది పెట్టిన ఫోటో ఇది పెట్టినా నాకు ఇబ్బంది లేకుండా ఇలా పెడితే మీరు ఏది చెక్కు డిజైనా ప్లెయిన్ డిజైనా అనేది టిక్ మార్క్ చేస్తారు కాబట్టి ఇలా పెడుతున్నాను. సో ఏది కావాలి అనుకుంటే అది టిక్ మార్క్ చేసేసి సెండ్ చేయండి. ఇది చెక్కు డిజైన్, ఇది plain design. Two thousand five hundred free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. లేదు మీరు త్రీ థౌసండ్ ఏదైనా బిల్ చేసి తీసుకుంటారంటే తీసుకొని టెన్ పర్సెంట్ ఇస్తాను. ఇంకొక ఫైవ్ హండ్రెడ్లో ఏదైనా మీరు షాప్ చేసుకుంటే కనుక మీకు డిస్కౌంట్లో టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే వచ్చేస్తుంది. అదొకటి అన్పాలిష్డ్ గురించి. అండ్ తర్వాత పాలిష్డ్ పాలిష్డ్ తాళి చైన్స్ కూడా వచ్చాయి. సో పాలిష్డ్ తాళి చైన్స్ ఏంటంటే విత్ తాళి సెట్తో తెప్పించాను. ఇది ఆఫర్లో ఇస్తున్నానండి. ఇది మామూలుగా చెప్పాను కదా ఎయిటీన్ హండ్రెడ్ అని, ఎయిటీన్ హండ్రెడ్కి ఇస్తున్నాను అని చెప్పేసి పాలిష్వి. సో ఇలా తాళి సెట్టుతో కలిపి వచ్చాయండి. తాళి సెట్టుతో కలిపి తీసుకుంటే మీకు టూ థౌజండ్కి వచ్చేస్తాయి. తాళి సెట్టుతో కలిపి తీసుకుంటే కనుక టూ థౌజండ్ రూపీస్కి వచ్చేస్తాయండి. ఇది five plus one model with polish, one year guarantee ఉంటుంది. సో వన్ ఇయర్ లోపు మీకు ఏదైనా కలర్ పోతే నాకు కొరియర్ చేయొచ్చు. కొరియర్ ఛార్జెస్ మీవే, పాలిష్ ఛార్జ్ మాత్రమే నాది. లేదు షాప్కి వచ్చి ఇస్తాము అంటే ఇవ్వచ్చు. Five plus one model with thali set. Thali set వచ్చేసి మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. విడిగా కావాలి అనుకున్న వాళ్ళు పంచలోహం విత్ పాలిష్ అండి. తాళి సెట్ అనేది మధ్యలో ఇట్లా మనకి మొత్తం కూడా సెట్ సెట్ వచ్చేస్తుంది. ఓన్లీ ఓన్లీ తాళి సెట్ గురించి చెప్తున్నానండి. ఓన్లీ తాళి సెట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఓకేనా? సో ఈ ఒక్క మోడల్ అవైలబుల్ ఉంది. లేదు మీరు చైన్తో పాటు తీసుకుంటే కనుక టూ థౌజండ్ రూపీస్ పడుతుంది, విత్ ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తుంది. ఇది five plus one model, five plus one model two thousand rupees free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
నెక్స్ట్ వచ్చేసి భారతీ చైన్ అండి. భారతీ చైన్ మోడలు, పంచలోహం with gold polish, micro gold polish and తాళి సెట్ కూడా వచ్చేస్తుంది. మొత్తం కూడా టూ థౌజండ్ రూపీస్కి వచ్చేస్తుంది. లేదు మీకు ఓన్లీ తాళి సెట్ కావాలి అంటే సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇది భారతీ మోడల్ అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Two thousand rupees free shipping అండి. వన్ ఇయర్ గ్యారంటీ ఉంటుంది, పాలిష్ గ్యారంటీ ఉంటుంది. సో పాలిష్కి ఛార్జెస్ అయితే మీరే బేర్ చేయాలి. ఓన్లీ పాలిష్ అయితే నేను ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేపిస్తాను. వన్ ఇయర్ తర్వాత అయినా పాలిష్ చేయించుకోవచ్చు. అప్పుడు పాలిష్ ఛార్జెస్, కొరియర్ ఛార్జెస్ రెండు మీరు బేర్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ గోధుమ గింజల మోడల్. ఇప్పుడు అన్పాలిష్లో చూపించాను కదా, సేమ్ అదే పాలిష్తో వచ్చింది. చాలా బాగుందండి. సో సెట్ వచ్చేసి మనకి టూ థౌజండ్ రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Two thousand rupees free shipping all over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. అండ్ కలెక్షన్స్ నచ్చితే లైక్ ప్లేస్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి, రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thank you.